ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, తీపి కబురుతో వచ్చానమ్మా, కాదని నువ్వు వెనక్కి పంపొద్దు. నువ్వు అంటే నీ సాయిని పూర్తిగా నమ్మి వెంటనే వినమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని పంపించారు. మరి బాబాగారు మన కోసం ఎలాంటి సందేశాన్ని పంపించారు, దాని ద్వారా మనకి ఏం తెలియజేయాలనుకుంటున్నారు లాంటి వివరాలన్నీ పూర్తిగా తెలుసుకోవడం కోసం వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నీ మనసులో ఉన్న భారమంతా కూడా తప్పకుండా తొలగిపోతుంది. నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. నేను నీ దగ్గరే ఉన్నాను, నీతోనే ఉన్నానని నువ్వు ఎందుకు నమ్మడం లేదు? నీలో కలుగుతున్నటువంటి దుఃఖాన్ని ఎందుకు నువ్వు బలవంతంగా ఆపేసుకుంటున్నావు? నీలో ఉన్న బాధను అంతా కూడా నువ్వు కుమిలిపోతూ నిలిపివేయద్దు తల్లి. నీలో ఉన్నంత వరకు నీకు ప్రశాంతత ఉండదు. నీ కష్టం, నీ బాధ, నీ కోరిక ఏది ఏమైనా సరే నేను నీతోనే ఉన్నాను అని నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడు నీకు బాధలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి, పూర్తిగా నశించిపోతాయి కూడా. నీ బాధలు, నీ సమస్యలు చెప్పడానికి ఎవరూ లేరని నువ్వు ఎందుకు అపోహపడుతున్నావు? నేను ఉన్నాను కదా. ఎవరూ నిన్ను అర్థం చేసుకోలేకపోయినా సరే నీ బాబా నీకు తోడుగా ఉన్నారని గుర్తుపెట్టుకో. నీ దుఃఖాన్ని ఇలా బలవంతంగా అంటే ఆపుకోవద్దు తల్లి. నీ జీవితంలో నీకు చాలా ఎదురు దెబ్బలే తగిలాయి. అలాగే ఎన్నో సమస్యలు కుటుంబాన్ని చుట్టుముడతాయి. కానీ నువ్వు వాటిని ఈరోజు తట్టుకుని నిలబడ్డావు కదా. మరి రాబోయేటటువంటి రోజుల్లో నీకు జీవితం ఇలాగే ఉంటుందమ్మా అని ఎప్పుడూ కూడా ఊహించుకోవద్దు. ఇప్పటి వరకు నా కుటుంబానికి అసలు సమస్యల మీద సమస్యలు ఉన్నాయి బాబా. ఎప్పుడూ కూడా సంతోషంగా గడిపినటువంటి క్షణాలు అసలు లేనే లేవు. ప్రతిరోజు కూడా బాధపడుతూ వచ్చాను. ఆ బాధను అలాగే ఆ సమస్యల నుంచి పరిష్కారం అయితే నాకు అతీతంగా దొరకబోతుందని చెప్తున్నాను కదా. నువ్వు వింటున్న మాట నిజమే తల్లి. నేను ఎప్పుడూ కూడా గారిడీ చేయను, ఒక్క మాటతో చెప్పడం లేదమ్మా. నువ్వు పూర్తిగా అటువంటి మాట చెప్పడం లేదని మనసుకి అంటే సంతోషం కలిగించినటువంటి మాటలతో నీ సాయిని నీ దగ్గరికి వచ్చానమ్మా. నీ కుటుంబానికి అన్యాయం జరుగుతూ ఉంటే నేను చూస్తూ ఏమాత్రం కూడా సహించలేను. నీ జీవితంలో జరిగినటువంటి కష్టకాలం అంతా కూడా కేవలం కర్మ ఫలితమే. నువ్వు నీ కుటుంబాన్ని పూర్తిగా అనుభవించేలా చేస్తాను. నువ్వు ఎలా అంటే అలా నా నుండి ఎప్పుడూ కూడా నీకు మంచి రోజులే రాబోతున్నాయి, గుర్తుపెట్టుకో. ఇప్పటి వరకు నీ కష్ట సమయాన్ని అంతా కూడా ఓర్పుగా అలాగే ప్రతి ఒక్కటి కూడా చాలా బాధగా నీకు కొన్ని సమస్యలన్నీ కూడా ఉన్నట్లయితే ఆ సమస్య ఒకటి తర్వాత ఒకటి మరొకటి వస్తున్నప్పుడు నేను నీకు తోడుగా ధైర్యంగా నిలబడ్డాను. అది నిజమైన చాలా గొప్ప విషయమే తల్లి. కానీ నీలో బాధ సమస్య ఉన్నంతసేపు ఆ బరువున్న సమస్య మోయడానికి నువ్వు ఎన్నో అవస్థలు పడ్డావో నాకు తెలుసు. ఎంతో అత్యవసరమైతే కానీ ఎవరినీ నొప్పించవు కదమ్మా. నీకు వచ్చినటువంటి దుఃఖం అనేది మరి అలాంటిది. నువ్వు ఎంతగా ఇబ్బందులు పాలయ్యావో నాకు తెలుసు. చీటికి మాటికి కన్నీళ్లు పెట్టుకోవద్దు. ఎందుకంటే ఆనందకరమైనటువంటి జీవితాన్ని నువ్వు చూడబోతున్నావు కాబట్టి. నువ్వు భరించలేనంత బాధ నీలో ఉన్నప్పటికీ కూడా నువ్వు అసలు దాని గురించి అసలు దిగులు పడవద్దు. ఈరోజు నేను ఇప్పుడు నీకు సలహా ఇస్తున్నాను కదా, నీలో ఉన్న దుఃఖాన్ని ఈ రోజుతో విడిచిపెట్టు. నీ మనసు అంటే నీ మనసులో ఉన్నటువంటి బాధ ఏదైతే ఉందో అదంతా ఒక్కసారి గుర్తు తెచ్చుకుని బాగా దుఃఖించు. ఎందుకంటే నీలో ఉన్నటువంటి దుఃఖం అంతా వెళ్ళిపోతే నీ నుంచి మంచి ఆలోచన తప్పకుండా వస్తాయి. నీ బాధ చాలా వరకు తగ్గిపోతుంది, పూర్తిగా తగ్గిపోతుంది. అందువల్ల ఒక్కోసారి దుఃఖించడం కూడా చాలా మంచి విషయం అమ్మా. మనసులో ఉండే ఆలోచనలు రకరకాల పరిస్థితుల్ని బట్టి మనకు అంటే మనసు మనకు మారుతూ ఉంటుంది. ఆలోచనలన్నీ కేవలం వేదన తీసుకువస్తాయి. ఆ వేదన మనసులో పూర్తిగా తొలగించినప్పుడు నీకు వచ్చినటువంటి సమస్యను పరిష్కరించుకోవాలి అన్న ఆలోచన వస్తుంది. నువ్వు ఎంతో ఆందోళన చెందుతావు కాబట్టి నీ కష్టాలన్నీ తొలగించుకోవడంలో నువ్వు ముందడుగు వేయగలుగుతున్నావు తల్లి. అయితే ఈ విషయాన్ని ఎప్పుడూ కూడా నువ్వు మర్చిపోతున్నావు. నీ బాబా ఎల్లప్పుడూ కూడా నీ పక్కనే ఉంటున్నాడనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవడం లేదమ్మా. ఎల్లవెల్లలా కూడా కాపాడుకుంటూ వస్తాను. నువ్వు కోరుకున్నట్లుగా అన్నీ జరుగుతాయి. నీ జీవితంలో ఎన్ని రోజులు దేనికోసమైతే బాధపడుతున్నావో, నీ సుఖ సంతోషాలు నీ జీవితం నీ కుటుంబంలో లేవని ఇన్ని రోజులుగా ఎంతగా బాధపడుతూ ఉన్నావో తప్పకుండా సంతోషాన్ని పొందుతావు. ముఖ్యంగా నీ బిడ్డల గురించి బాధపడొద్దు. వారి భవిష్యత్తునంతా నేను చూసుకుంటాను. కేవలం నీ బిడ్డల ఆనందకరమైనటువంటి జీవితం గడిపితే చాలని సంతోషిస్తున్నావు కదా, కోరుకుంటున్నావు కదా, అంతకంటే నేను ఎక్కువగా సంతోషిస్తాను. వారి ఆనందమే నా ఆనందంగా చూసుకుంటాను. గొప్ప విషయం సాధించుకుంటూ అంటే సాధించుకుని తప్పకుండా రా తల్లి. నా యొక్క బలమంతా కూడా నీకు ఎప్పుడూ ఉంటుంది. నా బిడ్డల భవిష్యత్తు బంగారమే చేస్తాను. ఈ రోజు నుంచి నీ జీవితంలో కొత్త మలుపులు తప్పకుండా చూస్తావు. నేను మాట ఇచ్చి మరీ చెప్తున్నాను. నీ మనసులో నువ్వు ఏదైతే మంచి జరగాలని అనుకుంటున్నావో దాని గురించి నువ్వు అనుకున్నటువంటి పని పూర్తిగా విజయవంతం అవుతుంది. నీకు పట్టినటువంటి దుర్గతలు కానీ కర్మ ఫలితాలు కానీ అన్నీ నీ నుంచి ఒక్కొక్కటిగా తొలగించబోతున్నాను. ఇకపై ప్రశాంతతో కూడినటువంటి జీవితం నీ కుటుంబానికి తప్పకుండా లభించబోతుంది. కొన్నిసార్లు కాలం అనేది పెట్టినటువంటి పరీక్షల్లో నేను అతీతుణ్ణి కాను. ఎంతటి వారైనా సరే పరీక్షలు ఎదుర్కోవడానికి తప్పకుండా సిద్ధంగా ఉండవలసిందే కదా. నీకు ఏ విధమైనటువంటి బాధ కలిగినా కూడా, ఎలాంటి దుఃఖం వచ్చినా కూడా, ఎన్ని సమస్యలు వచ్చినా కూడా ఈరోజు నువ్వు చాలా ధైర్యంగా నిలబడి ఉన్నావు. ఒక్కసారైనా సరే నువ్వు నీ కుటుంబంతో వారికి ఎలాంటి హాని కలగలేదంటే నువ్వు అదంతా నా అనుగ్రహం లేకుండా జరిగిందని అనుకుంటున్నావా? నువ్వు నన్ను తలుచుకున్నా తలుచుకోకపోయినా సరే నేను ఎప్పుడూ కూడా సదా కాపాడుకుంటూ వస్తాను. తల్లి, నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇదే సత్యమని మన బాబాగారు అయితే ఈరోజు మనకి సందేశాన్ని పంపించారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.